Hi, hello, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను pesarattu ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. దానికి మనం మొదట ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా పెసరపప్పును తీసుకోవాలి. అందులోనే ఒక పావు కప్పు దాకా బియ్యంని యాడ్ చేసుకోవాలి. బియ్యంని యాడ్ చేయడం వలన దోశలు బాగా క్రిస్పీగా వస్తాయి. వీటన్నింటిని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ వీటిని మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కున్న తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులో ఈ పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. అందులోనే మనం నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుము, ఇంకా రెండు పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర, వీటన్నింటినీ బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టుకుని పెనం వేడెక్కిన తర్వాత మనం దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాబట్టి ఎగ్ తినే వాళ్ళకైతే ఎగ్ కూడా వేసుకోవచ్చు, లేదు నార్మల్గా అంటే నార్మల్గా అయినా తినొచ్చు. ఇది డైట్ చేసే వాళ్ళకైతే చాలా బాగా సూట్ అవుతుంది. దోశను బాగా క్రిస్పీగా కాల్చిన తర్వాత ఫ్లిప్ చేసుకోవాలి. ఈ pesarattu హెల్త్కి చాలా మంచిది. ఇది కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలోనూ, షుగర్ లెవెల్స్ని స్టేబుల్గా ఉంచడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా కాన్స్టిపేషన్ నుంచి రిలీఫ్ కూడా ఇస్తుంది. ఎవరైతే వెయిట్ లాస్ కోసం డైట్ చేస్తుంటారో వారి పెసరట్ని రెగ్యులర్గా తమ బ్రేక్ఫాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. రిమైనింగ్ దోసెస్ అన్నీ సేమ్ ప్రాసెస్లోనే వేసుకుంటాం. ఆనియన్స్ని మొత్తం దోశ పైన స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదా మిడిల్లో అయినా వేసుకొని ఫోల్డ్ చేసుకోవచ్చు. ఏదైనా మన టేస్ట్కు తగ్గట్టు చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయాలో తెలియనప్పుడు ముందు రోజే మనం నైట్ ఇలా నానబెట్టుకొని ఉంచుకుంటే మార్నింగ్ హెల్తీగా ఇలా దోశలు వేసుకోవచ్చు. ఇందులో మనం కొద్దిగా బియ్యం యాడ్ చేయడం వలన దోశలు కూడా బాగా క్రిస్పీగా వస్తాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. ఈ పెసరట్ని ఉప్మా కాంబినేషన్తో అయినా తీసుకోవచ్చు, లేదా అలసంద వడలు కాంబినేషన్తో అయినా తీసుకోవచ్చు. రిమైనింగ్ దోసెస్ అన్నీ ఇదే ప్రాసెస్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం.
టేస్టీగా హెల్తీగా దోశ తినాలనుకుంటే ఇలా ట్రై చేయొచ్చు. ఓకే, pesarattu అయితే రెడీ అయిపోయింది. అంతే, చాలా క్రిస్పీగా టేస్టీగా pesarattu ని అయితే చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం. మేమైతే pesarattu కాంబినేషన్గా అలసంద వడలు ఈరోజు మా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం.